ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనకి షాకింగ్ న్యూస్ అయితే మనకు కాంగ్రెస్ పార్టీకి అయితే షాక్ తగిలినట్టుంది. షాక్ తగిలిన న్యూస్ ఇది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అలయన్స్లో గెలిచిన ఒమర్ అబ్దుల్లా, అంటే కాంగ్రెస్ పార్టీ ఒమర్ అబ్దుల్లా పార్టీ కలిసి జమ్మూ కాశ్మీర్లో పొత్తు పెట్టుకొని పోటీ చేసినాయి. అంటే పార్ట్నర్, కాంగ్రెస్ పార్టీ పార్ట్నర్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీని తిట్టిందనమాట ఇండైరెక్ట్గా. దానికైతే కాంగ్రెస్ పార్టీ కంగు తిన్నట్టే అనిపించింది. ఒమర్ అబ్దుల్లా అటాక్స్ ally Congress, అంటే తన పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్నే ఒమర్ అబ్దుల్లా అటాక్ చేసిండు. Shocking comments on Congress. He said, if you have problems with EVM then don't fight elections, be consistent. You can't ఎలా celebrate EVMs when you win and blame you loss. అంటే ఇక్కడ క్లియర్గా చెప్పిండు. ఎందుకంటే తను ఇప్పుడు ఒకవేళ ఈవీఎంని ట్యాంపరింగ్ చేయాల్సిన అవసరం ఉంటే, ఒకవేళ అట్లా చేయడానికి వస్తే ఇప్పుడు ఒమర్ అబ్దుల్లా అనేటోడు గెలిచే వాళ్ళే కాదు. బీజేపీకి 30 సీట్లు 31 సీట్లు వచ్చినాయి జమ్మూ కాశ్మీర్లో. ఇంకొక 5-6 సీట్లు ఎక్స్ట్రా ఈవీఎంతో కవర్ చేస్తే జమ్మూ కాశ్మీర్లో కూడా బీజేపీ కదా అధికారం. అసలు కాంగ్రెస్కి అక్కడ 2 సీట్లు 3 సీట్ల కంటే ఎక్కువ రాలేదు. మళ్ళీ కాంగ్రెస్ మేమే గెలిచినామని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటుంది. కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మాత్రం ఈవీఎంస్ గొప్పవి, కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోతే మాత్రం ఈవీఎంస్ వేస్ట్. అదే లోక్సభ ఎలక్షన్స్లో ఈవీఎంపై ఒక్కడు కూడా మాట్లాడలే కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మహారాష్ట్రలో ఓడిపోయేసరికి ఈవీఎంస్ ఫేక్, ఈవీఎంస్తో గెలుస్తున్నారు బీజేపీ వాళ్ళని చెప్పేసి చెప్తారు. అట్లా అంటే అలా చెప్పే వాళ్ళకి తన పార్ట్నర్ అయిన, అంటే కాంగ్రెస్ పార్ట్నర్ అయిన ఒమర్ అబ్దుల్లా షాకింగ్ కామెంట్ చేసిండు. మనం ఓడిపోయినప్పుడు ఈవీఎంని నిందించి గెలిచినప్పుడు ఈవీఎంని ఏమనకుండా ఉండడం అది తప్పు పద్ధతి అని చెప్పేసి చెప్పడం తప్పు పద్ధతి అని చెప్పడం జరిగింది. ఈ న్యూస్ తోటి అయితే ఒమర్ అబ్దుల్లా డైరెక్ట్ కాంగ్రెస్ పార్టీకి చెప్పినట్టున్నాడు, మీరు ఈవీఎంని నిందించకండి, మీ గెలుపుని ఓటమిని మీరు స్వీకరించండి, గెలుపుని ఆనందించండి అని చెప్పేసి చెప్పిండు. ఒకసారి కాంగ్రెస్లో అయితే బుద్ధి తెచ్చుకోవాలి. ఊరికి ఈవీఎంస్ గురించి మాట్లాడే బదులు మీరు గెలిస్తే ఈవీఎంస్, అదే కర్ణాటకలో గెలిచారు, మరి ఇప్పుడు అవి ఈవీఎంస్ ట్యాంపరింగ్ చేసే వాళ్ళైతే మిమ్మల్ని ఎందుకు గెలిపిస్తారు? కాంగ్రెస్ అంటే బీజేపీకి కాంగ్రెస్కి పడదు కదా, బీజేపీకి కాంగ్రెస్ ఇష్టం ఉండదు కదా, అట్లాంటప్పుడు మిమ్మల్ని ఎందుకు గెలిపిస్తారు? మీ ఈవీఎంస్ ట్యాంపరింగ్ చేసేటట్టయితే మీరెందుకు గెలుస్తారు? బెంగళూరులో కర్ణాటకలో మీరెందుకు గెలుస్తారు? ఇవన్నీ అంటే గెలిచినప్పుడు ఈవీఎంస్ మంచివి, ఓడిపోతే ఈవీఎంస్ చెడ్డవి. అంటే దీన్ని బట్టి ఒకసారి కాంగ్రెస్ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఈవీఎం కాదు మీరు తిట్టాల్సింది, మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు, ప్రజల మనసును ఎందుకు గెలుచుకోలేకపోతున్నారు, ప్రజల్లో ఎక్కడ తప్పు చేస్తున్నారు ఒకటి మీరు ఆలోచించుకొని ఎలక్షన్స్కి దిగితే బెటర్. ఈవీఎంలో బ్లేమ్ చేయడం మానుకోవాలి. ఆల్రెడీ మీ పార్ట్నరే చెప్తున్నాడు ఈవీఎంలో నిందించడం తప్పని చెప్పి డైరెక్ట్ మీకే షాక్ ఇస్తున్నాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే బెటర్ అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.